Praise the Lord. అలసిన వానికి ఊరడించు మాటలు సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, May 9వ తారీఖు. పరిశుద్ధుల అవసరములలో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యం ఇచ్చుచుండుడి. రోమా 12:13. విశ్వాసి అయిన ప్రతి భార్య భర్త తమ శక్తి కొలది అవసరతలో ఉన్నవారికి ప్రేమను కనుపరచుట, ఇతరులకు సంతోషముతో పరిచర్య చేయుట గొప్ప ఆధిక్యతగా భావించవలెను. వారు ఏమి చేసినను ప్రభువుకు చేసినట్లు చేయవలెను. కొలస్సీలకు రాసిన పత్రిక 3:23. ప్రభువైన యేసుక్రీస్తు లాజరు భోజనము చేయుచున్నప్పుడు మార్త సంతోషంతో పరిచర్య చేసెను. లూకా 10:40లో ఆమె గొనుగుచు, నేరారోపణ చేయుచు, కోపముతో అసూయతో నుండుట చూచున్నాము. కానీ తరువాత ఆమె మార్పు చెందినది. కొంతమంది భర్తలు తమ భార్యల గురించి ఈ విధముగా మాట్లాడెదరు: నా భార్య చాలా కష్టపడి పని చేయును, శుభ్రముగా నుండును, తెలివిగలది, చాలా చురుగ్గా నుండును. కానీ ఆమెకు చాలా కోపము. ఆమెకు కోపం వచ్చిన యెడల ఇంటిలో అందరూ వనకవలసిందే. సంతోషకరమైన వివాహ జీవితమునకు భార్యాభర్తలిద్దరూ ఇతరులను సంతోషంలో చిరునవ్వుతో ఇష్టపూర్వకంగా సేవించవలెను. వారి హృదయముల అసూయ, ద్వేషము, కోపము, సనుగులు లేనివై ఉండవలెను. ఒక క్రైస్తవ గృహము పేదలకు, అవసరతలో నున్నవారికి, రోగులకు సహాయం చేయి గృహముగా నుండవలెను. అందరినీ సమానముగా చూచు ప్రేమ గృహముగా ఉండవలెను. మరియ వలె వారు కూడా ప్రభు యొక్క కృపను బట్టి, దయను బట్టి ఆయన ఎడల కృతజ్ఞత గలవారుగా ఉండవలెను. అప్పుడు మరియా మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకొని యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను. ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండెను. రెండు కారణములను బట్టి మరియా యేసు ప్రభు యొక్క పాదములను అత్తరు పూసి అభిషేకించెను. మొదటిగా, 4 దినములు సమాధిలో తన సహోదరుడు మృతులలో నుండి లేపబడుట చేత ఆమె హృదయము కృతజ్ఞతతో నిండినది. రెండవదిగా, యేసుక్రీస్తు ప్రభు సామాన్యమైన మానవుడు కాడని, దేవుడై ఉండి మానవాళి రక్షణ కొరకు మానవుడుగా నయనని ఆమె గ్రహించెను. కాబట్టి హృదయపూర్వకమైన సమర్పణతో ఆమె ఆయన పాదములకు అత్తరు పూసెను. సంతోషకరమైన గృహము కావాలన్న దంపతులు ప్రభువు ఎడల భక్తి కలిగి ఆయనను స్తుతించి ఘనపరిచి ఆరాధించవలెను. వారు తమ దినమును ఆరాధన పాటలతో ఆరంభించవలెను. అదే విధముగా దినమును ముగించవలెను. ప్రభువు తమ ఎడల చూపిన కృప, దయ, ప్రేమ, నమ్మకత్వమును బట్టి యథార్థమైన భక్తితో ఆయనను ఆరాధించవలెను. అప్పుడు వారి విశ్వాసము బలపరచబడును. అంతేగాక ఇంకనూ ఇంకనూ అధికముగా ప్రభువును ప్రేమింపగలరు. ఆరాధన కూడికల్లో తమ సంపూర్ణ భాగమును పొందువారుగా ఉండవలెను. అటువంటి గృహము భూమి మీద పరలోకం రుచి చూపినదిగా ఉండును.